రోడ్డుపైనే పవన్ ప్రజా దర్బార్. జనసేన మంగళగిరి పార్టీ కార్యాలయంలో డిప్యూటీ ముఖ్యమంత్రి పవణ్ కళ్యాణ్ ను కలిసేందుకు ప్రజలు వినతులతో చేరుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ నుండి మంగళగిరి పార్టీకి చేరుకున్న డిప్యూటీ సీఎం కొణిదెల పవణ్ కళ్యాణ్ పార్టీ కార్యాలయం ముందు ప్రజలను చూసి వెంటనే తన కాన్వాయ్ ఆపి ఆఫీస్ ముందున్న ప్రజలను కలిశారు. అనంతరం అక్కడే కుర్చీలు వేసుకుని బాధితులతో మాట్లాడిన జనసేనాని వారి నుండి ఆర్జీలు స్వీకరించిన డిప్యూటీ సీఎం కొన్ని సమస్యలపై అప్పటికప్పుడు అధికారులతో ఫోన్లో మాట్లాడారు.